ఓకే, కొంచెం సైడ్ అండి.
కొంచెం సైడ్ అయ్యండి.
అమరయ్య గారు కొంచెం సైడ్ ఇవ్వండి.
కొంచెం సైడ్ అయ్యండి.
వాళ్ళు బిల్స్ తెస్తారంట వాళ్ళు స్టాఫ్ లోపల నుంచి. రమేష్ గారు రండి. ఏమి ఆపరేషన్ చేయించారా?
టెన్షన్ పడితే విజన్ పోతుంది.
సీతారామలో నందిగామ తనిఖీలు చేస్తున్న డ్రగ్స్ ఇన్స్పెక్టర్.
రమేష్ గారు మీరు ఇంకో రోజు వద్దులేండి అని చెప్పాను. రాత్రి నుంచి ఇక మొదలు పెట్టారండి. మీ మీద కంప్లైంట్ వచ్చినాయి, మీ ఊళ్ళో 4 షాపుల మీద కంప్లైంట్ వచ్చినాయి, ఈ 4 షాపులు మేము చెక్ చేయాలి, రేపు వస్తాము. ఫస్ట్ ఏమో ఇంకొక డ్రగ్ ఇన్స్పెక్టర్ ఏడీసీ గారిని అడిగి ఇంకొక డ్రగ్ ఇన్స్పెక్టర్ తీసుకొని వస్తానని చెప్పి కాల్ చేశారండి. తర్వాత తర్వాత వచ్చేసరికి మరుసటి రోజు మా పొద్దున 7ంటికి అట్లా 7:30 కాల్ చేసి నేను క్యాన్సిల్ అయిందండి, ఫేక్ కాల్స్ అండి అని చెప్పారు. తర్వాత మరి ఏమనుకున్నారు ఏమో, అప్పటిదాకా ఈళ్ళు అన్నది ఇప్పుడు ఈగిల్ టీం వస్తుందని చెప్పేసి
అవునండి, రైడ్కి వచ్చేటప్పుడు ఇంటిమేషన్ ఇచ్చి వస్తారా?
ఇంటిమేట్ ఇవ్వరండి.
ఇప్పుడు ఇలా నా అక్రమ వసూళ్ళు ఏమన్నా లేకపోతే ఇంత అమౌంట్ అని ఏమన్నా బెదిరించి తీసుకోవడం ఏమన్నా ఉంటుంది సార్?
అక్రమం ఇప్పుడు వసూళ్ళు అంటే మేము ఒక మేము దీని ప్రకారం మేము వెళ్తుంటామండి. అయితే ఎక్స్ట్రా కూడా నేను డిమాండ్ చేస్తుండటంతో మాకు కొంచెం ఇబ్బందిగా ఉందండి. ఈరోజు దీనికి కారణం అంతా కూడా మన కోటేశ్వరరావు అండి. ఈయన రాజీ చేస్తానని రాజీ చేయకపోగా ఇదిగో ఇట్లా మా మీద రైట్స్ ఆయన్ని మేము బయటికి లాగామని మా మీద రైట్స్ చేయడానికి సిద్ధపడ్డారండి. అది జరిగిన మ్యాటర్.
కోటేశ్వరరావు అని ఆయన ఎవరండి?
కోటేశ్వరరావు గారు అని చెప్పేసి ఆయన జగ్గపేట అతనండి. అతను ప్రెసిడెంట్గా ఎవరు ఎన్నుకున్నారో తెలియదండి, అతనికి అతను ప్రెసిడెంట్ అండి.
అంటే ఇప్పుడు షాపులను బట్టి ఏమన్నా ఇబ్బంది పెడతారా సార్? చిన్న షాపుల వాళ్ళు ఒక విధంగా, పెద్ద షాపుల వాళ్ళు ఒక విధంగా.
యాక్చువల్గా అయితే మేము షాపులు బట్టి మాకేమి ఉండదండి, మొత్తం కామన్గానే మేము ఇది చేసుకుంటూ ఉంటాం. ఫార్మాలిటీస్ అనేవి కామన్గానే చేస్తామండి. అతని డిమాండ్ మటుకు కొంచెం అతను ఎక్కువ అమ్ముతాడు, ఇతను తక్కువ అమ్ముతాడు, అతని దగ్గర ఎక్కువ ఇప్పి, ఇతని దగ్గర తక్కువ ఇప్పి అని చెప్పి
ఇదంతా కూడా భయపెడితేనే జరుగుతుంది. ఇదంతా కూడా
భయపెడితేనండి, లేదంటే మామూలుగా ఇంతవరకు భయపెట్టలేదండి, కామ్గా జరిగిపోయిందండి. ఇక భయపెట్టేసరికి మేము కూడా మా సభ్యులు కొంతమంది ఎమ్మెల్యే గారి దగ్గర పోదామని చెప్పి చెప్పారండి. నేను ఎందుకంటే దీన్ని పబ్లిక్ ఇష్యూ చేయడం మంచిది కాదు అని చెప్పి నేను కూడా ఆయనకు ఒకసారి చెప్పి చూడటం జరిగిందండి. ఆల్రెడీ సార్ మీరు తీగ లాగుతున్నారు, తీగ కొంతమంది ఎమ్మెల్యే దగ్గర పోతా ఉన్నారు, కొందరేమో మినిస్టర్ దగ్గర పోతా ఉంటున్నారు, మీరు తీగ లాగుతున్నారు లాగద్దని చెప్పి కూడా ఆయనకి సలహా ఇవ్వడం జరిగిందండి. కానీ ఆయన మాట వినకుండా ఈరోజు ఇట్లా
ఇప్పుడు కోటేశ్వరరావు అనే ఆయనకి షాప్ ఉందండి, మెడికల్ షాపు.
హాస్పిటల్ షాప్ ఉందండి జగ్గపేట. సరే సార్, thank you.
Jaggayyapeta.
అడిగారు ఇప్పుడు మమ్మల్ని.
వారం కింద వచ్చారన్న రైడింగ్, ఈ షాప్ లో వారం కింద రైడింగ్ జరిగింది.
ఇప్పుడే అడిగారు.
మీరే సార్ అప్పుడు ఓం సాయి మెడికల్స్ ఏదో వారం రోజులు సీజ్ చేసినప్పుడు అన్ని షాపులు ఇచ్చారు.
నెల 2 నెలలు అయిందండి.
మరి 6 నెలలకు ఒకసారి కదా సార్.
డిసెంబర్లో ఆర్డీఓ గారు నేను తీసుకున్నాను.
నేను డిఏఎస్తో వచ్చి మీ సంగతి చూస్తానని కూడా బెదిరించారండి. మరి ఆ బెదిరింపులకి ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? వాళ్ళ దగ్గర రికార్డులు ఉన్నాయా?
కంప్లైంట్ తీసుకుంటాం.
తీసుకుంటారండి.
కంప్లైంట్ ఇస్తే కన్సర్న్ డిపార్ట్మెంట్ లెటర్ పెడితే
నాలుగు వచ్చిన వాళ్ళు ఒక 50 లక్షలు ఎందుకు?
అంటే ప్రమోషన్ వచ్చాక చూసే సంగతి కూడా చెప్తున్నారండి. ఇప్పుడే ముందే ఏం చేస్తాం, ప్రమోషన్ వచ్చాక ఏం చేస్తాం అనేది కూడా చెప్తున్నారంట. దానికి ఏమైనా తీసుకుంటారా?
అలా కాదండి, మీరు ఏం ప్రూఫ్స్ ఉంటే ప్రూఫ్స్ ఇన్ రైటింగ్ ఇవ్వండి, మేము లీగల్ ఓపెన్ చేసుకుని చేయాల్సింది చేస్తాం.
ఓకే.
అయ్యి కదన్నా, 3000 రూపాయలు ఫార్మాలిటీ ఇచ్చేదానికి 1,00,000 రూపాయలు ఇమ్మని అడుగుతున్నారు.
అంటే ప్రమోషన్ వచ్చాక జరిగే దాడులు కూడా ఇప్పుడే చెప్పేది కూడా క్రైమే కదా సార్ అది. మరి దానికి కూడా యాక్షన్ తీసుకోవాలిగా.
ఆ నెల సంవత్సరానికి 10,000 తీసుకోవడం కూడా క్రైమే, అది కూడా తప్పే.
ప్రివెన్షన్.
లంచం తీసుకోవడం పెద్ద తప్పు. అసలు ఇచ్చేవాడు వాళ్ళని పిలిపించి దగ్గరున్న రంకాయతలు అంటించిస్తే సరిపోయేది. అసలు
నందిగామలో హైయెస్ట్ లీగల్గా, హైయెస్ట్ క్వాలిటీ, హైయెస్ట్ జెన్యూనిటీ ఉన్న షాప్ ఏదైనా ఉంటుంది సార్.
ఏసీబీ వాళ్ళు పిలిపిస్తే సరిపోయేది.
మీరు దీన్నే డిస్టర్బ్ చేస్తున్నారంటే వ్యవస్థను నాశనం చేస్తున్నట్టే.
4 సార్లు ఉద్యోగాలు చేస్తే ఎన్నిసార్లు అంటే నీకు ఈ షాపులో వీళ్ళు పబ్లిక్ వీళ్ళు ప్రతి మాట
మీరు వ్యవస్థను నాశనం చేస్తున్నారు నిజంగా సార్. శ్రీ గారు, మీరు నాకు చుట్టం కాదేం
అలా
నేను ఎవరి మీద తప్పు
కాదు.
కాదు, మీరు తొందర పెడుతున్నారు.
ఉంటుందని చెప్పను, తప్పులు ఉంటాయి కంపల్సరీగా ఉంటాయి.
రిపోర్ట్లో వాళ్ళు నెగిటివ్ రాస్తే అనుకోవాలి.
నెగిటివ్ సంగతి తీసేయండి, వాళ్ళు అడిగిన దానికి బెదిరించిన దానికి ఆన్సర్ చెప్పమనండి.
టోల్ ఫ్రీ నెంబర్తో ట్రై చేయాల్సిందే.
వాళ్ళే చేపించచ్చు కదా సార్ అది కూడా.
చేయొచ్చు సార్, వాళ్ళ రైట్నే ఉంటాం సార్, మనం ఎందుకు కాదంటాం? వాళ్ళ రైట్ని కాదంటాం కదా మేము అనేది. నేను డిఏ వచ్చిన తర్వాత, నేను ప్రమోషన్ వచ్చిన తర్వాత మీ సంగతి చూస్తాను బెదిరించడం అనే దాన్ని
ఏందిరా బాజీ? అరే ఎవరికిరా?
ఏమన్నా ఉంటే కంప్లైంట్ పెట్టుకోమని.
అది రిపోర్టర్గా మేము అడుగుతున్నాం ఆయన సార్ని.
ఎవరికి? ఆయనకా? ఆయన ఇప్పుడు రాలేదు, వేడి వేడి
అలా అనలేదండి, అలా అనలేదు, నేను అలా అనలేదు సరే.
అదే మీరు అన్నారు, మీరు చెప్పండి సార్. మీరు అన్నారని నేను అంటలా, మీరు అన్నారని నేను అంటలా.
వాళ్ళు ఎన్నైనా ఆరోపణలు చేస్తారండి.
దానికి ఆన్సర్ అడుగుతున్నాం మిమ్మల్ని.
ఇప్పుడు కంప్లైంట్ పెట్టిన
మరి చేతులు అవుతున్నారు మళ్ళీ అన్న కావాలి మాకు ఒక నిమిషం సార్ కాఫీ తాగుతారు వేడి వేడి.
సార్ బయటికి వెళ్ళారు.
యాజ్ ఎ రిపోర్టర్గా మేము మా ఆన్సర్ అడుగుతున్నాం సార్, అంతే.
అండి, వాళ్ళు ఎన్నైనా అంటారు, వాళ్ళు ఎన్నన్నా
మాకేం మీరంటే గ్లెజ్ లేదు, మీరు ఎవరో కూడా తెలియదు.
సార్ తీసుకోండి ఇన్స్పెక్టర్ గారు.
ఆ బ్రదర్ ఎవరు ఉన్నారు?
అరే ఇట్రా అరే ఇట్రా.
ఇది మధ్యలో
మీ పేరండి? సురేష్ కుమార్ గారు.
ఆ తర్వాత చెప్పండి ఒక మాట అండి, ఇక్కడికి వచ్చే వరకు నాకు తెలుసా అడగండి.
మీరు ఎవరో మాకు తెలియదు. వాళ్ళు చెప్పిన ఆరోపణలు
ఆ సార్ వాళ్ళు ఎవరైతే వచ్చారు ఇక్కడికి వచ్చే వరకు నాకు తెలుసా అడగండి. చెప్పండి సార్.
మీరు విల్ఫుల్గా రాకపోతే వాళ్ళు ఎందుకు కూర్చోండి సార్, కూర్చోండి సార్.
బోసు ఏడి
ఇన్నిసార్లు రైట్లు చేశారు, ఈ రోజు మీకు ఇంటెన్షన్ లేకపోతే పోలీసులు ఎందుకు పిలిచారండి?
బోసు ఏడి
హలో
అది ఒకటే చెప్పండి ఆన్సర్ నాకు.
సుబ్బు
నేను పిలవలేదండి,
చెప్పమ్మా.
మరి ఎవరు పిలిచారు సార్?
లీగల్ టీమ్ తోటే వస్తుంది, పై ఆఫీసర్స్ ఏం చెప్తే అది వస్తుంది.
మళ్ళీ చెప్పారు ఇట్రా.
టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుందండి, టోల్ ఫ్రీ అండర్ కంట్రోల్.
నా ప్రశ్నకు ఆన్సర్ ఏం లేదు సార్ని అడిగేది ఏంటంటే, ఇన్నిసార్లు జరిగినాయి, మేము రిపోర్ట్లో మాకు తెలియదు ఎన్నిసార్లు వచ్చారు ఎన్నిసార్లు వెళ్ళారు.
నరసరారా, నేను రిపోర్టర్ని. అమరయ్య గారు మీకు ఇమ్మన్నారు 4వ వార్డు.
ఈ రోజు ఎస్పెషల్లీ పోలీసులు లేటువంటి మీకున్న
నా పేరు
చెప్పారా
ఇంటెన్షన్ ఏంటి, మీకున్న
లక్ష్మణ్,
అన్నా డ్రగ్ ఇది ఈగల్ టీం
భయం ఏంటి?
నేను
వస్తున్నారు అని
పహల్గాం తీవ్రవాదులు ఇక్కడ
చేస్తున్నా కదండి,
చెప్పారా?
దాక్కున్నారని భయం ఉందా?
ఆయనే
పోలీసులు ఎప్పుడు
కంప్లీట్ అయిపోయింది.
చెప్పు, వెళ్ళు
వచ్చారు చెప్తే వినండి.
నేను రిపోర్టర్ని.
ముందుకెళ్ళు, నువ్వు ఫోన్ పెట్టి ఒక 5 నిమిషాలు వెళ్ళు.
పోలీసే వాళ్ళు.
అయితే అమరయ్య గారు ఆ
వాళ్ళు ఏమంటారు సార్?
వినండి, వచ్చిన తర్వాత అక్కడ షాప్ మూసేసే క్రమం, షాప్ కాడ
అమ్మాయి మొన్నే హస్బెండ్ ఎక్స్పైర్ అయిపోయారు.
ముందే ఈగల్ టీం వాళ్ళు వస్తున్నారని ముందే చెప్పారంట.
అది
అన్నా
అసలు ఆడ
పెన్షన్ కోసం పెట్టుకోమని చెప్పారు కౌన్సిలర్
7ంటికి ఫోన్ చేసి
ఎందుకు
గారు అమరయ్య గారు.
ఈగల్ టీమ్
ఈ జనాలు పక్కనే
కూర్చోండి సార్, కూర్చోండి.
ఏమండి రమేష్ గారు,
బందోబస్తుకు వచ్చారు దీనికి.
అరే
అనిల్ అన్న.
మొదటి చేయడానికి.